Very good morning అండి. గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చెప్పి 5 సంవత్సరాల నుంచి దుష్ప్రచారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అదే అమరావతిలో అదే గ్రాఫిక్స్లో సచివాలయ భవనాలను తాకట్టు పెట్టి డబ్బులు అప్పుగా తీసుకున్నారు అని చెప్పి ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక కథనం అండి. తాకట్టులో సచివాలయం, జగన్ సర్కారు మరో దారుణం అని చెప్పి. విషయం ఏంటంటే, మనకి అమరావతిలో ఉన్నటువంటి ఈ సచివాలయ భవనాలు మొత్తం 6 భవనాలండి ఇవి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కట్టినవి. ఆ 6 భవనాల్లో సెక్రటేరియట్ బిల్డింగ్స్ భవనాలే ఉంటాయి, 5 భవనాలు. ఒకటేమో శాసనసభ, శాసన మండలి ఉన్నటువంటి బిల్డింగు, అది కాకుండా మిగతావన్నమాట. వాటిని తాకట్టు పెట్టి 370 కోట్ల రూపాయలు రుణం తీసుకున్నారు. గతంలో ఐసిఐసిఐ వారిని అప్రోచ్ అయ్యారు ఈ అప్పు కోసం, అయితే వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడు హెచ్డిఎఫ్సి వారిని అప్రోచ్ అయ్యి 370 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ని తాకట్టు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పు తీసుకున్నది అని ఆంధ్రజ్యోతిలో కథనం అండి. దీని గురించి కొన్ని విశేషాలు మాట్లాడుకోవాలి. ఒకటి, మరి ఈ భవనాలన్నీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కట్టినవి అమరావతిలో గ్రాఫిక్స్ మాత్రమే, ఆయన ఒక్క అడుగు కూడా నిర్మించలేదు అనే పచ్చబద్దాలు 5 ఏళ్ల నుంచి పాడిందే పాడరా అన్నట్టుగా ప్రచారం చేశారు కదా. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, మంత్రులు, ఎమ్మెల్యేలు మాత్రమే కదండి, బయట ఉన్న వాళ్ళు కూడా ప్రచారం చేశారు. బయట మేధావులని చెప్పుకునేవాళ్ళు, వ్యాఖ్యాతలని చెప్పుకునేవాళ్ళు ఏం కట్టారు అమరావతిలో, ఏమున్నది, అన్ని గ్రాఫిక్సే కదా అని చెప్పి యూట్యూబ్లో మాట్లాడేవాళ్ళు, టీవీ ఛానల్స్లో మాట్లాడేవాళ్ళు, సోషల్ మీడియాలో కామెంటరీ రాసేవాళ్ళు అందరూ కూడా పదే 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 రాశారండి. ఆ గ్రాఫిక్స్ని తాకట్టు పెట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 370 కోట్ల రూపాయల అప్పు తీసుకున్నది అని అంటే, మరి ఈ ఫేక్ మరి ఇంటలెక్చువల్స్ కానివ్వండి, కామెంటేటర్స్ కానివ్వండి, వాళ్ళ స్పందన ఏమిటి అని తెలుసుకోవాలని ఉంది నాకు. నేను ఈ అమరావతిలో ఈ గ్రాఫిక్స్ అనే దాని గురించి గతంలో కూడా చాలాసార్లు మాట్లాడానండి. స్పెసిఫిక్గా ఇప్పుడు ఈ సచివాలయాన్ని తాకట్టు పెట్టి 370 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు కాబట్టి ఏంటి సచివాలయం, గతంలో ఏం జరిగింది అనే విషయాలు ఒకటి రెండు మాట్లాడుకోవాలి. అమరావతిలో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది అనే విషయాలండి. ఆ రోజున మొత్తం 5 భవనాలు నిర్మించారండి. నేను ఆరన్నాను ఇంతకుముందు, 5 భవనాలు, 4+1. 4 భవనాలేమో సచివాలయం కోసం, అంటే గవర్నమెంట్ యొక్క కీలక కేంద్రం అండి సచివాలయం అనేది. అందులో దాదాపు 4-5 వేల మంది ఉద్యోగులు పనిచేస్తారు. వాళ్ళందరి కోసము అని చెప్పి ఈ 4 భవనాలు ప్లస్ ఒకటేమో శాసనసభ, శాసన మండలి కోసం నిర్మించారు. ఇది ఏం చేశారంటే ఆ రోజున కట్టినప్పుడు చాలామంది ఇవి టెంపరీ భవనాలు అన్నారు కదా, మరి టెంపరీ భవనాలు అయితే వీటిని తాకట్టు పెట్టుకొని వాళ్ళ హెచ్డిఎఫ్సి 370 కోట్ల రూపాయలు ఎట్లా ఇచ్చింది? టెంపరీ కదా, ఏదో రేకుల షెడ్లు కదా అవి. అంత తెలివి తక్కువ వాళ్ళ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు? అంత తెలివిగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళకి మస్కా కొట్టి 370 కోట్ల రూపాయలు రుణం పొందిందా ఈ భవనాల మీద? ఎందుకంటే అదంతా అబద్ధం కాబట్టి. యాక్చువల్గా ఆ రోజున ఈ బిల్డింగ్లు కట్టినప్పుడు ప్లాన్ ఏమిటంటే, సో గ్రౌండ్ ప్లస్ 7 అంతస్తులు నిర్మాణానికి వీలుగా పునాదులు నిర్మించారండి ఆ రోజున. నేను దాని గురించి ఖర్చు గురించి మాట్లాడుకునేటప్పుడు మనం ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు చూస్తే అమరావతిలో సెక్రటేరియట్ బిల్డింగు గ్రౌండ్ ప్లస్ 1 ఉంటుంది, అందరికీ తెలుసు అది. కానీ గ్రౌండ్ ప్లస్ 7 స్టోరీస్గా ప్లాన్ చేశారు. ఎందుకు చేశారు అలాగా చెప్తాను నేను. ఇప్పుడు ప్రస్తుతం ఇందులో సెక్రటేరియట్ బిల్డింగ్ పెట్టుకొని ఆ తర్వాత సెక్రటేరియట్ కోసం ఒక ఐకానిక్ నిర్మాణాన్ని, అందరూ గుర్తుంచుకునేటువంటి ఒక నిర్మాణాన్ని నిర్మించాలి సెక్రటేరియట్ కోసము, అసెంబ్లీ కోసము అనేది ఐడియా. అందుకోసం అని చెప్పి ప్రస్తుతం కొంతకాలం పాటే ఇక్కడ అసెంబ్లీ ఉంటుంది కాబట్టి మనకు అసెంబ్లీ ప్లస్ సెక్రటేరియట్ ఉంటాయి కాబట్టి వీటి కోసం ఇమ్మీడియట్గా మనకు ఒక నిర్మాణం కావాలి కాబట్టి గ్రౌండ్ ప్లస్ 1 కడుతున్నాము. అయితే తర్వాత గ్రౌండ్ ప్లస్ 7 కట్టుకొని దానిని గవర్నమెంట్కి సంబంధించినటువంటి వివిధ రకాల ఆఫీసులు ఉంటాయి, వాటన్నిటిని కూడా పెట్టుకోవడానికి వీలుగా ప్లాన్ చేశారండి ఆ రోజున. అందువల్ల గ్రౌండ్ ప్లస్ 7 స్టోరీస్కి ప్లాన్ చేసి యాక్చువల్గా గ్రౌండ్ ప్లస్ 1 మాత్రమే నిర్మించారు. మొత్తం 45 ఎకరాల్లో ఆ రోజున ఈ సెక్రటేరియట్ కట్టారండి అమరావతిలో. ఈ మొత్తం 6 భవనాలు కలిపి, అంటే సెక్రటేరియట్ 5 భవనాలు, G+1 plus శాసనసభ శాసన మండలి 1. ఈ 45 ఎకరాల్లో 6 లక్షల చదరపు అడుగులు కట్టారండి. 6 లక్షల చదరపు అడుగులు, ఇది కూడా ఇంపార్టెంట్ నెంబర్, ఎందుకో చెప్తాను నేను. 6 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ నిర్మాణాన్ని చేశారు. చేసి సచివాలయ భవనాల పనుల్ని 2016 ఫిబ్రవరిలో మొదలుపెట్టి 2016 నవంబర్ కల్లా సిద్ధం చేశారండి. చూడండి ఎంత తక్కువ టైంలో ఎంత ఫాస్ట్గా ఎంత కమిట్మెంట్తో ఆ రోజున చేశారో. యాక్చువల్గా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నారాయణ గారు దగ్గరుండి చాలా నిర్మాణాలు చేశారు పాపం. తర్వాత ఆయన జైలుకు పంపించడానికి విశ్వ ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి.